నవమాసాలు మోసి తల్లి జన్మనిస్తే రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి మనకు అన్నం అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిస్తే మా నెల్లూరు జిల్లాలో డ్యాములన్నీ కూడా పుష్కలంగా నిండినాయి అధ్యక్ష. రైతాంగం అంతా కూడా ఆనందంగా పంటలు వేశారు అధ్యక్ష. ఈరోజు ఖరీఫ్లో లక్షా ఎనభై వేల ఎకరాలను ఈరోజు రైతాంగం అంతా కూడా పాడి పండిస్తే గత రబీలో దాదాపు లక్ష క్వింటా లక్షల క్వింటాల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది సీఎంఆర్ కింద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు. అయితే ఎందుకనో మా నెల్లూరు జిల్లా మీద కొంచెం కీలుక ఏర్పడిందేమో తెలియదు, కానీ ఈ ఖరీఫ్లో పండినటువంటి పంటల మీద ఈ రోజున ఒక్క క్వింటా కూడా ప్రభుత్వం పర్చేజ్ చేయనందు కారణాన ఈరోజు డలార్ల వల్ల ఒక్కొక్క క్వింటాకి ఐదు వందల ఎనభై మూడు రూపాయలు ఈ రోజున రైతాంగం నష్టపోతుంది అధ్యక్ష. ఈ రోజున ఒక్కొక్క పుట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలుంటే ఈరోజు మార్కెట్లో పద్నాలుగు వేల రూపాయలకి ఈ రోజున మార్కెట్లో కొనాల్సినటువంటి పరిస్థితి ఉంటే సివిల్ సప్లైస్ వారు పలు దఫాల్లో మేము తెలియజేసినప్పటికి కూడా ఒక్క ఎకరాలకు కానీ ఒక్క పుట్టి కూడా కొనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది రైతాంగానికి సంబంధించినటువంటి అందరి సమస్య. అదేవిధంగా అకాలమైన వర్షాలు కురిసినందువల్ల ఈరోజు రైతులకు సంబంధించిన పరి వరి అంతా కూడా కింద పడిపోయింది. డలారు దానివల్ల ఇంకా కొంచెం రేట్లు తగ్గిస్తున్నారు. దయించి మీ ద్వారా ప్రభుత్వాన్ని, సివిల్ సప్లై వారిని కోరేది సీఎంఆర్ కింద ఇమీడియట్లీ కూడా కేంద్రాలు ఏర్పాటు చేసి అట్లీస్ట్ కొన్ని క్వింటాలైనా కొనటం ప్రారంభిస్తే డలార్లు కూడా అది ఈక్వల్ రేటుగా కొనేదానికి అవకాశం ఉంటుంది. ఈ పార్టీ రైతాంగం పక్షాన నిలిచేటువంటి ప్రభుత్వం తప్పకుండా రైతులను ఆదుకునే విధంగా ముందుకు పోవాలని సందర్భంగా సివిల్ సప్లైస్ వారిని ఘనంగా కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.